హలో అండి, welcome back to me Mintu and Chintu channel. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చిన అదేనండి, మనకు జ్ఞాపకాలతో ఉండే మెమరీస్ అంతా ఇంత కాదు కదా. సో అదైతే ఈ వీడియో అండి. అదేంటనుకుంటున్నారా? మా మింటూకి 12 ఇయర్స్ బ్యాక్ అయితే సిల్వర్ ఐటమ్స్ తీసుకున్నాము. ఐటమ్స్ అంటే అంత పెద్ద పెద్ద ఐటమ్స్ కాదులేండి, ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది ఎలాంటివి తీసుకున్నాం అనేసి. అప్పుడు మా అమ్మగారు అంటే పుట్టింటి వాళ్ళు పెట్టాలి కదా, సో మా అమ్మ కొన్ని అయితే పెట్టింది. అవి ఎంత కష్టపడి పెట్టింది అనేసి కూడా అదే నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మీరు పూర్తిగా వీడియోని చూడండి. మీకు గనక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఏమైనా అంతే కదా, ఎంతో కష్టపడి తీసుకునే వస్తువులను సేల్ చేయాలంటే చాలా చాలా బాధగా అనిపిస్తుంది. అట్లనే మనము కూడా కష్టపడి తీసుకున్న వస్తువులు మనకు అమ్మగారు పెట్టిన మనకి వాళ్ళు ఎలా పెట్టారని తెలిసినా కూడా అవి అమ్మేయాలంటే చాలా చాలా బాధగా అనిపిస్తుంది కదా. మీకు కూడా ఒక కూతురిగా ఎవరికైనా అలా అనిపిస్తుందా? నాకైతే చాలా అనిపిస్తుంది. సో నేను అందుకనేసి అది చాలా అమ్మలేకపోయాను. ఎన్నిసార్లు అయితే వేసేసి వేరేటి తీసుకుందాం అనుకున్నా కూడా తీసుకోలేకపోయాను. అదే కారణం అండి. మా అమ్మ అయితే మా అమ్మ కూడా చైన్ పూసలు అనేసి ఉండే అప్పుడు బ్లాక్ బీడ్స్లోకి చైన్ గుండ్లు ఇప్పుడు వస్తాయి కదా, అప్పుడు చైన్ పూసలు అనేవి ఉండే. అవి అమ్మేసి అయితే మళ్ళీ మా చింటూకి కాదు మా మింటూకి తీసి ఇచ్చింది లేండి. అంటే మొలతాడు ఇప్పుడు చూపిస్తాను, దీంట్లో ఉండేటి మొలతాడు, కాలేందులు, ఉంగరము అలా తీసిచ్చింది. నాకైతే చాలా బాధ అనిపించింది. సో అందుకనేసి నేను అవి అమ్మడానికి అస్సలు పోలేదు. వీటినైతే కాలేందులు అంటాము. ఇవైతే 12 ఇయర్స్ బ్యాక్వి మా mintu అండి, మా chintu కాదు. దీనికి కూడా ఒక మెమరీ ఉంది. ఇది వచ్చేసి మా అమ్మగారు తీసిచ్చిండేది, మా మామగారు మా అమ్మ తీసిచ్చినట్టు ఉండే. మా మామగారు అయితే ఇది సెకండ్ టైం తీసిచ్చారండి. వానికైతే ఇవి తీసుకొచ్చినాకైతే వాడు ఎంత బాగా కౌ డ్యాన్స్ అని ఒకటి ఉంది ఇంగ్లీష్ది, అది పెట్టేసింటే సూపర్గా డ్యాన్స్ చేశాడు. అది వీడియో కూడా ఉంది. ఆ వీడియో నేను సెర్చ్ చేసి మీకు వీలైతే కనుక పోస్ట్ చేస్తాను ఎప్పుడైనా. ఇప్పుడు ఎలా ఉన్నాయో కాలేందులో అప్పుడు కూడా అలానే ఉన్నాయి. కాకపోతే ఇవి వచ్చేసి లైట్ వెయిట్ అండి, చాలా వెయిట్ ఏం లేదు. సో ఇవి అమ్మేసినా కూడా మనకేం అంతగా ఎక్స్చేంజ్ చేసినా కూడా అంతగా అమౌంట్ ఏం రాదు కదా. సో నేను మెమరీస్ కోసం అలానే ఉంచుకున్నాను. మా mintu కూడా చూపించాను, వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యున్నాడు. నేనైతే అవ్వ అయిపోయిన తర్వాత మా mintu పిల్లలకైతే ఇవి చూపించాలని నా కల, నా కోరిక. చూద్దాం అలానే పెట్టుకుంటానా లేకపోతే సేల్ చేసేస్తామా నాకైతే తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే అలానే పెట్టుకున్నాను. నా మాదిరిగా ఎవరైనా కూడా ఇలానే ఉంచుకున్నారో ఉంచుకుంటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, ఓకేనా?
అప్పుడైతే ఎంతో కష్టపడ్డామండి ఆవు తీసుకోవడానికి. మా మామగారు కూడా చాలా కష్టపడ్డారు, నాకు బాగా తెలుసు. సో అందుకనేసి నేను ఇవ్వడానికి సిద్ధంగా లేను, చూద్దాం. ఇది వచ్చేసి మా అమ్మ తీసిచ్చిన మల్తాడండి. ఇది గజ్జల మల్తాడు, చాలా బాగుంది. ఇది అస్సలు కలర్ కూడా చేంజ్ కాలేదు, అప్పటి నుంచి అలానే ఉంది. అసలు అయితే మింటూకి చాలాసార్లు వేసాను కానీ అది ఎందుకో ఊడిపోతుంది. వాడు కొద్దిగా సన్నగా ఉండింది, లామ్గా ఉన్నప్పుడు వేసాను, పర్లేదు, కుచ్చుకుంటుంది, మళ్ళీ ఏడుస్తారు కదా పిల్లలు అనేసి ఊరికే తీసి పెట్టేశాను. మా అమ్మ అంత కష్టంతో తీసిచ్చిండేది, నేను ఎక్కువ రోజులైతే యూజ్ చేయలేదు. సో అలానే పెట్టాను. వానికైతే ఇప్పుడు కూడా చూపిస్తుంటాడు. ఎన్నిసార్లు అనిందో మా అమ్మ, నేను అవి ఉన్నాయి కదా అవి తీసేసి వేసేసి నువ్వు పట్టీలు తీసుకో పట్టీలు తీసుకో నేను నువ్వు ఎలా తీసిచ్చావో నాకు బాగా తెలుసు కదమ్మా, అందుకనేసి నేను అస్సలు వేయడానికి అసలు వెళ్ళను అని చెప్పాను. ఆఫ్టర్నూన్ అయితే నేను వీడియో తీస్తుంటే మా chintu పనుకొని ఉండే పక్కన రూమ్లో, కానీ వాడు నిద్ర లేచేసాడు, ఏడ్చుకొని వచ్చేసాడు. వాళ్ళ అవ్వ నిద్ర పెడుతున్నా కూడా లేదు నేను అమ్మ దగ్గరికే వెళ్ళాలని చాలా ఏడ్చుకొని వచ్చేసాడు. నేను అన్నీ చూపిస్తుంటే వాడు ఇక చూస్తున్నాడు, ఏడపడం నిలిపేశాడు. వాడు మాటలు మాట్లాడాడు కొన్ని మాటలు, అవి మీకు కూడా చూపిస్తే కనుక మీరు పడి పడి నవ్వుతారు. సో ఇది చూడండి, వానికి చూపిస్తే ఇది మీ అన్నది, ఇది మీ అన్నవే అని చూపిస్తా అంటే వాడు నావి అనేసి కింద ఉన్నాయి వాని కాల్ చైన్లు, అవి వాడు తీసుకునేకి వెళ్తూ ఉండే. చూడు అది వచ్చేసి mintu కాదు chintu అండి. ఇది వాళ్ళ నాన్నమ్మ అయితే వానికి కొనిచ్చిండేటివి, మా అమ్మ కాదు వాళ్ళ నాన్నమ్మ అయితే కొనిచ్చింది. ఇక ఏమంటారు, ఇది వీడియో వచ్చేసి chintu silver items అనేసి ఒక వీడియో లాంగ్ బ్యాకే చేశాను. ఎవరైనా chintu silver items చూడాలనుకుంటే చూడండి. chintuకైతే నేను కూడా కొన్నాను, ఒక బౌల్, ఒక ప్లేట్, ఒక స్పూను అన్నీ కొన్నాను. అప్పుడైతే mintuకి ఏమీ కొనలేకపోయాను. అలా పరిస్థితి ఉండేది అప్పుడు, అలాంటి పరిస్థితి ఉండేది. ఒక కాల్ చైన్లు కొనాలంటేనే కొద్దిగా చాలా కష్టంగా ఉండేది 13 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు పర్లేదు, దేవుడి దయ వల్ల కొద్దిగా పర్లేదు, అలా ఉంటుందన్నమాట. కాలం అనేది ఒకే రకంగా ఉండదు కదా. సో ఇప్పుడున్న పరిస్థితిలో బంగారం కొనలేం కదా, సిల్వర్ కొంటే చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇక సిల్వర్ అనేది కూడా చాలా పెరిగిపోతుంది. ఒక కేజీ బంగారం వచ్చేసి 1 lakh పైనే ఉంది కదా. సో ఎంత తక్కువ ఉండింది, ఎంత ఎక్కువైపోయింది. ఒక నార్మల్ పట్టీలు కొనాలంటే ఒక 5000 పెట్టుకునింది రానే రావు. నార్మల్ అంటే సింగిల్గా చిన్నగా ఉండే పట్టీలు కొనాలంటేనే. ఈ వీడియోలో నేను ఇది చూపిస్తున్నాను కదా, ఇది మొలతాడు. ఇది మా మామగారు మా mintuకి ప్రజెంటేషన్ అంటే బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు పాపం. ఇది వచ్చేసి ఎక్కడ కొన్నారో ఏమో మరి, బ్లాక్ అయిపోయింది, చాలా చాలా బ్లాక్ అయిపోయింది. నేను గజ్జల మలతాడు వేస్తాను లేదనేసి బ్లాక్ దారం కట్టాననేసి మా మామ అయితే బర్త్డేకి వానికి ఇది అయితే తీసుకుని వచ్చాడు. అంటే నార్మల్ సాదాగా ఉంటుంది కదా మొలతాడు, అదైతే తీసుకొచ్చాడు. అదేమి ఎక్కువ రోజులు వేయలేదు, వేస్తే కనుక పేడలు పేడలు తర వచ్చేసిండాయి. సో కుచ్చుకుంటూ వాడు ఏడుస్తూ ఉండే, అందుకనేసి అది కూడా వేయలేదు, అలా ఉంటుంది. ఇవైతే నా కాల్ చైన్లు అండి. నా కాల్ చైన్లు వచ్చేసి ఇవి కరోనా టైంలో నా కాలు చైన్లు అయితే తెగిపోయినాయి. అవి వచ్చేసి మా అమ్మగారివి, ఎంతో వాళ్ళు ఇష్టంగా కొనుక్కున్నారు, పాపము పెట్టుకొనే ఉండలేదు. నావి ఇంకా తెగిపోయినాయి కదా, సో కాలు చైన్లు లేకుండా ఉంటే మా అమ్మ అయితే నేను తీసుకున్న ఉన్నాయి, ఇవి పెట్టుకో బాగుంటాయని పెట్టింది. కాకపోతే ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. నేను కరోనా టైంలో అక్కడ ఉండేంతవరకు పెట్టుకున్నాను, పాపం మా అమ్మ ఫీల్ కాకూడదు అనేసి. ఇక్కడికి వచ్చేసి అయితే నేను అసలు ఇవి పెట్టుకోలేదు, తీసేసాను. మా అమ్మకి రిటర్న్ చేసేసకపోయాను. అమ్మ తీసుకో, ఇవి నాకు వద్దు, నువ్వే పెట్టుకో, నువ్వు ఇష్టంగా కొనుక్కున్నావు కదా అంటే, లేదు నువ్వే, నీకు ఇచ్చాను కదా నువ్వే పెట్టుకో, నాకేం వద్దులే, నేను ఇంక పెట్టుకోను అనేసి మా అమ్మ అంటుంది. సో తీసుకోలేదనమాట. ఇది వచ్చేసి సొంత బట్ట అంటాము, పిల్లలకు కడతాం కదా, అది వచ్చేసి. మా చింటూది అయితే చూపిస్తున్నాను చూడండి. వాడు చూడు యానింగ్ చేస్తున్నాడు, వానికి బాగా నిద్ర వచ్చేసింది. కాకపోతే కొద్దిసేపే పనుకున్నాడు, మళ్ళీ లేసేసాడు. వాని పక్కలోనే పనుకుంటే సాంచే పనుకుంటాడు. సో నేను పనుకోలేదు కదా, నేను వీడియో తీసేకొచ్చాను కదా, వాడి నిద్ర అసలు పోనే లేదు. నేను ఎందుకంటే అసలు నిద్రపోతుండలేదు ఈ మధ్య. కొద్ది రోజులు ఒక 15 డేస్ అయితే బాగా వాని పక్కలో పనుకుంటే నేను కూడా 4 o'clock వరకు నిద్ర లేస్తూనే ఉండలేదు. అలా అయితే కాదనుకునేసి నేను ఇక ఆఫ్టర్నూన్ అయితే నిద్రపోయేదే లేదు, స్టాప్ చేసేసాను. సో మీరు కూడా ఇలానే ఏందో ఒక పని పెట్టుకుంటూ ఉంటానన్నమాట.
షాప్లో ఇవి ఇచ్చేసినా కూడా ఎంత ఇస్తారు చెప్పండి, చాలా తక్కువ ఇస్తారు. సో అందుకనేసి నేను ఇవ్వలేదు, మెమరీస్ ఉంటాయని ఇలానే పెట్టాను పిల్లలకి. నేను వాళ్ళ పిల్లలకి చూపిద్దామని అలా పెట్టాను. చూద్దాం వాళ్ళ పిల్లలకి చూపిద్దాం, ఇవి మీ నాన్న వేసుకునేటివిరా అంటే వాళ్ళు ఫీల్ అవుతారు కదా చిన్నగా. నేనైతే అవ్వ అయిపోయినా, అవ్వ అయిపోయినా కదా చింటూ, ఊ అంట చింటూ గాడు కూడా. ఓకేనా, ఇవి మీ అన్నవి. సో ఇలా మీరెవరైనా
నాన్న నాన్న
నాన్న లేవు. మీరు ఎవరైనా ఇలానే దాచిపెట్టుకున్నారా? ఇలా దాచిపెట్టుకుంటే కనుక ఎస్ అని కామెంట్ చేయండి. ఓకే, మా చింటూ కూడా చూపిస్తున్నారు చూడండి. మా చింటూ చెప్పు, హాయ్ చెప్పు చింటూ, చెప్పు హాయ్ చెప్పడంట. వాడు ఇప్పుడే నిద్రపోయి లేచాడు అందుకనేసి వాడు అలా ఉన్నాడు మూడీగా కదమ్మా, కదా కదా. ఎస్ చింటూ, ఇక్కడ బాక్స్లో పెట్టేసే, ఇంకా మనం తీసి పెడదాం. ఎన్నిసార్లు అనుకున్నామో ఇవి సేల్ చేసేసి మళ్ళీ వేరే తీసుకుందాం అనుకునేసి, కాకపోతే నేను అసలు ఇంకా తీసుకోలేదన్నమాట.
అమ్మ అమ్మ.
వద్దులే అలానే పెట్టుకుందాం, పిల్లలకి మెమరీస్ ఉంటాయి అనేసి మళ్ళీ అలా పెట్టేసాను. ఓకే, అంతే అండి ఈరోజు వీడియో. క్లియర్గా మీకు కూడా అది వీడియో పెడతాను, క్లియర్గా మీకు అది చూపిస్తాను. ఇలా డిజైన్ అంటే అప్పుడు 12 years బ్యాక్వి మా mintu అనేసి క్లియర్గా చూడండి. డిజైన్ అట్లే ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇలాంటివి ఉన్నాయి కదా. So same.
ఎట్లా వేసుకుంటావు? ముక్కుకి వేసుకుంటావా? చూడండి. అయ్యా అయ్యా, ఇది అసలు బ్లాకే కాలేదు. ఇదైతే బ్లాక్ అయిపోయింది. పాపం మా మామగారికి అయితే డూప్ వేసేసారు వాళ్ళు ఎవరు షాప్ వాళ్ళు. చూద్దాం, ఇది ఎత్తుకొని పోతే ఏంది ఇస్తారు, 200 300 ఇస్తారేమో, అందుకనేసి నేను వేయడానికి వెళ్ళలేదు. చూద్దాం ఫ్యూచర్లో. ఓకే, అంతే అండి. చిన్నమ్మా.
అమ్మ.